రెండు వేల ఇరవై ఒకటిలో కడ గ్రామ కడ టౌన్ లో పోలీస్ స్టేషన్ నుంచి భద్రవారి పోలీస్ స్టేషన్ నుంచి అక్కడ ముద్దాయిలు పెట్టుకోవడానికి వచ్చినప్పుడు ఎస్ఐ గారు పోలీస్ సిబ్బంది తమిళనాడు పోలీస్ సిబ్బంది మీద బాంబులతో దాడి చేసేటప్పుడు తప్పించుకోవడానికి వాళ్ళు ఆ కేసులో మొత్తం తొమ్మిది మంది నిందితులు ఉంటే వారిలో అప్పుడు ఇరవై ఒకటి నుంచి ఆ కేసులో పరారీలో ఉన్నటువంటి వర్గీస్ట్ జోసఫ్ని గురించి ప్రత్యేకమైన టీం పెట్టడం జరిగింది ఎస్పీ గారు క్లైమ్ మీటింగ్లో తరుపతి ఎస్పీ సుబ్బ్రాయ సార్ గారు కైండ్ మీటింగ్లో ఈ యొక్క ముద్దాయిల గురించి వరాయి ముద్దాయిల గురించి ప్రత్యేక టీం పెట్టడం కట్టబుండటంతో ఆ కేసులో ప్రత్యేకంగా కళాశా ఆధ్వర్యంలో రంగం ఏర్పాటు చేయడం జరిగింది ఈరోజు వర్గీస్ని తాలో రైల్వే స్టేషన్ దగ్గర నష్టం జరిగింది దీనికి సంబంధించి ఒక టెన్ డేస్ బ్యాక్ కూడా ఒక పీటీ వారెంట్లో కనకరాజు అని అతను కూడా తమిళనాడు జైల్లో ఉండే అతను కూడా తీసుకొచ్చి కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరిగింది అదేవిధంగా ఈ విధంగా ఈ పెండింగ్లో ఉన్నటువంటి ఎన్నో రోజుల నుంచి పెండింగ్లో ఉన్నటువంటి కేసులో అంటే పోలీసు వారి మేము దాడి చేసినటువంటి కేసులో ముద్దాయిని పట్టుకోవడంలో విజయం కాలేజ్ మండన్ గారు ఎస్పీ గారు జస్పి గారు కూడా విమే అదేవిధంగా సుడూరుపేట సంబంధించి కొన్ని ఉపయోగ విషయాలు ఉన్నాయి ఈ పట్టణంలో కొద్దిగా ట్రాఫిక్ సమస్యలు ఉన్నాయి దానికి సంబంధించి ఈ ప్రైవేటు బస్సులు కూడా ఎక్కడ పెడుతున్నారు ఐదు మనలు కూడా రెగ్యులర్ చేసేది ఏంటంటే మీ డ్రైవర్లు ఆ యొక్క ఎవరైతే ఎంప్లాయీస్ ఉంటారో వాళ్ళని చెప్పేసి చెట్టు కింద రోడ్డు పక్కన పెట్టుకుని వెళ్తున్నారు అదేవిధంగా ఆ విధంగా కాకుండా మీకు మీటింగ్ పెట్టడం జరుగుతుంది ముందు కూడా సేవసార్ పాత ఆఫీసులో కూడా చెప్పడం జరిగింది వాటికి సంబంధించి మీరు ఓపెన్ ప్లేస్ ఎక్కడైనా ఉంటే చూసుకొని అక్కడ పెట్టుకోవాలి కానీ మీరు ఈ రోడ్డు మీద పెట్టడం వల్ల కొంచెం వేల మంది ఈ సూర్యూరుపేటలో కూడా ట్రాఫిక్ సమస్య జట్లు ఉంటుంది కాబట్టి ఆ విధంగా కనుక మీరు సహాయం మీ మీద కూడా చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది అదేవిధంగా ఈ తడలో కానీ సుట్టూరుపేటలో కానీ సిహరికోటలో కానీ మా సర్కిల్ పరిధిలో ఏ పోలీస్ స్టేషన్లో కానీ సివిల్ పంచాయతీలు దప్పకూడదు కాబట్టి ప్రజలు కూడా విజ్ఞప్తి చేసేసింది ఏదైనా ఏదైనా సమస్యలు కనుక ఉంటే మీరు కోర్టుల ద్వారా పరిష్కరించుకోండి లేకపోతే మధ్యవర్తుల ద్వారా సంస్కరించుకోండి కానీ పోలీస్ స్టేషన్లో ఎటువంటి మధ్యవర్తిత్వం అదే అదేవిధంగా ఈ సివిల్ పంచాయతీకి సంబంధించి ఎవరైనా కానీ మీరు ఇన్వాల్వ్ చేసినా ఆ విధమైన గొడవలు చేసినా కానీ చుట్టుపక్కల విలేజ్ నుంచి కానీ చర్యలు తీసుకొచ్చినా కానీ ప్రజల్లో శాంతిబద్ధతలు విఘాతం కలిగించే వారి పట్ల కఠినంగా వ్యవహరిస్తాము చట్ట ప్రకారం కూడా కఠినమైన చర్యలు తీసుకోవడంతో పాటు వారి మీదటువంటి పాత కనుక నేరాలు కనుక ఉన్నట్టయితే సస్పెక్ట్ సీట్లు కూడా పెట్టి అబ్జర్వేషన్ పెట్టడం జరుగుతుంది కాబట్టి ప్రజలందరూ కూడా శాంతియుతంగా ఉండటం అవార్డు చేసుకొని మీకు సమస్యలు ఏదైనా ఉంటే మిమ్మల్ని సంబంధించిన సమస్యలు ఉంటే పోలీస్ స్టేషన్ని ఎప్పుడైనా సంప్రదించవచ్చు అదేవిధంగా సివిల్ నేరాలు కనుక కేసుల్లో కనుక ఉంటే కోర్టుల ద్వారా పరిష్కరించుకోవాలని చెప్పడం జరుగుతుంది అదేవిధంగా ఈ మధ్య చెక్ లో కూడా తడా బీవీ బాలంలో చెక్ పోస్ట్ పెట్టడం జరిగింది ఎస్పీ గారు కూడా మన విజిట్ చేశారు కొన్ని సూచనలు చేశారు అక్కడ ఏ విధంగా ఉండాలి ఏదైనా కొన్ని సౌకర్యాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది కాకపోతే దాన్ని సిసిటీవీలు పర్యవేక్షణలో కూడా జరిగింది అదేవిధంగా అక్కడ వాట్సాప్ నెంబర్ కూడా ఒకటి పెట్టడం జరిగింది మీకు ఏదైనా ఇతర రాష్ట్రాలకి స్టాండ్ వెళ్తున్నట్టు సమాచారం ఉన్నా కానీ మరి ఇతర కమాడిటీస్ ఏమైనా వెళ్తున్నట్టు సమాచారం ఉన్నా కానీ డైరెక్ట్గా కూడా ఆ నెంబర్కి చెప్పండి దాని మీద తగిన చర్యలు తీసుకుంటాము అదేవిధంగా వివరాలు ఎవరైతే చెప్తారో ఆ యొక్క పేర్లు కూడా గోప్యంగా ఉంచబడుతుంది ఏదైనా మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చినానికి కూడా నెల్లూరు జిల్లా ప్రజలకు సరయు హీరో వారి దీపావళి శుభాకాంక్షలు ఆఫర్లు ఇవ్వడం మా వంతు ఆశ్చర్యపోవడం మీ వంతు ఈ దీపావళికి మేందిస్తున్న ఎన్నడూ లేని ఆఫర్స్ సరయూ హీరోలో వాహనం కొనుగోలుపై ఫిఫ్టీన్ థౌసండ్ ఎంఆర్పీ కలిగిన స్మార్ట్ వాచ్ సిక్స్ థౌసండ్ ఎంఆర్పీ కలిగిన గ్రైండర్ టెన్ థౌసండ్ ఎంఆర్పీ కలిగిన ట్రాకర్స్ మోటార్ సైకిల్ యాక్సెసరీస్ పూర్తిగా విచితం అంతేకాకుండా స్కూటర్ యాక్సెసరీస్ డిస్కౌంట్ ఇవే కాక నెల్లూరు జిల్లాలో ఏ హీరో షోరూమ్ లో అయినా కొటేషన్ తీసుకుని మమ్మల్ని సంప్రదించండి అంతకంటే తక్కువకి ఇవ్వకపోతే మీవిచ్చే విచ్చే గిఫ్ట్ తో వెళ్ళండి సరే హీరో షోరూమ్ బిజెపి ఆఫీస్ ప్రక్కన మినీ బైపాస్ రోడ్ రామ్మూర్తి నగర్ నెల్లూరు